హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. ముఖ్యంగా పేరెంట్స్ తెలుసుకోవాలి, ఎందుకంటే ప్ర- ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల్ని మంచి ఉన్నతంగా తీర్చిదిద్దాలని, వాళ్ళకి అన్ని మంచి goodhabits నేర్చి లైఫ్లో మంచి సెటిల్ అయ్యేలా చేయాలని ఆరాటపడుతుంటారు. అందరికోసం వాళ్ళకి ఎన్నో వేలు వేలు ఖర్చు పెట్టి మంచి స్కూళ్ళల్లో చేర్పి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. మేము చదువుకోలేకపోయినా సరే నా పిల్లలు మంచి స్టేజ్కి రావాలని ఎంతో కష్టపడుతుంటారు కదా. సో పిల్లలకి చదువుతో పాటు ముఖ్యంగా ఈ ఐదు ఆధ్యాత్మిక విలువలు అనేవి నేర్పించాలన్నమాట. ఇవి గనక నేర్పించినట్లయితే మీరు తిరిగి చూసుకో తిరిగి చూడాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా ఒక మంచి స్టేజ్లో మంచి పద్ధతిగా పెరుగుతారనమాట. అవేంటో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చిన్నప్పుడు పిల్లలు మనం ఏం చెప్పినా వింటారు. ఏదైనా పిల్లలు తప్పు చేస్తే చిన్నప్పుడే మనము దండించాలి, సరి చేయాలి. లేదంటే ఇప్పుడు మొక్కై వంగనిది మానై వంగుతుందండి. చిన్నప్పుడు చిన్నప్పుడు సరి చేస్తేనే వాళ్ళు కరెక్ట్ దారిలో వెళ్తారు. వదిలేసామనుకోండి, పెద్ద అయిన తర్వాత చేంజ్ అవ్వమంటే ఎక్కడి నుంచి అవుతారు? సో కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పిల్లలకి ఏం నేర్పించాలంటే క్రమ క్రమశిక్షణ నేర్పించాలి, డిసిప్లిన్ నేర్పించాలి. ఓకేనా? ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలి ఏంటి అనేది పద్ధతిగా ఉండేది, goodhabits అనేవి నేర్పించాలి. నెంబర్ టూ ఏంటి అంటే ఎవరైనా మనకు హెల్ప్ చేసినప్పుడు, ఎవరైనా ఏదైనా గిఫ్ట్ ఇచ్చినప్పుడు, ఏదైనా మనకి ఏదైనా ఇచ్చిన బహుమతి ఇచ్చినప్పుడు thanks చెప్పడం నేర్పించాలి. ఓకేనా? ఎందుకంటే అది మంచి హ్యాబిట్. ఓకేనా? ఎవరైనా ఇచ్చినప్పుడు తీసుకు thanks aunty, thanks uncle ఇలాంటి వర్డ్స్ అనేవి నేర్పించాలి. ఈవెన్ ఇంట్లో ఫాదర్ కానీ మదర్ కానీ ఎవరైనా సరే ఏదైనా గిఫ్ట్ ఇచ్చినా కానీ, ఏదైనా మనకి హెల్ప్ చేసినా కానీ వాళ్ళకి మన కృతజ్ఞతలు అనేవి తెలియజెప్పాలి. అది చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పాలన్నమాట పిల్లలకి, ఇలా చెప్పాలి అని. ఇది అలవాటు చేస్తే ఆ పిల్లలు పెద్దగా అయిన తర్వాత కూడా వాళ్ళు అవే మంచిగా ఫాలో అవుతారనమాట. ఇంకా థర్డ్ వచ్చేసి ఏంటి అంటే క్షమాపణ నేర్పించడం. ఇప్పుడు ఏదైనా తప్పు చేసినప్పుడు తప్పును ఒప్పుకోవడం, వాళ్ళకి క్షమాపణ చెప్పడం అంటే సారీ చెప్పడం ఖచ్చితంగా నేర్పించాలి. ఎందుకంటే పిల్లలు అలవాటు లేదనుకోండి, పెద్ద అయినాక వింటారా, నేనేంది వీడికి చెప్పే. కాబట్టి ఎప్పుడు కూడా ఏదైనా తప్పు చేసినట్లయితే పిల్లలకి క్షమాపణ చెప్పడం అనేది నేర్పించాలి. ఫోర్ వచ్చేది ఏకాగ్రత నింపడం. పిల్లలకు చప్పుడున్న పిల్లలు ఏంటంటే అసలు ఏం చేస్తున్నారో, ఏమి రాస్తున్నారో, ఏం తింటున్నారో కూడా వాళ్ళకి తెలియట్లేదు. టీవీ ఆన్ చేస్తారు, ఆ అమ్మ ఏమో ముద్దలు పెట్టి నోట్లో పెడుతుంది, తింటూ ఉంటారు. ఏం తిన్నారా అంటే ఏమో మా మమ్మీ పెట్టింది తినేసిన అంటారు. సో అలా అయిపోయిందనమాట మొబైల్స్. కాబట్టి తినేటప్పుడు ఫోన్లు అవన్నీ పక్కన పెట్టి అసలు ఏం తింటున్నా, ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నారా లేదా, ఓకేనా, వాళ్ళకి చెప్పాలన్నమాట. ఏంటంటే కాసేపు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా పీస్ఫుల్గా ఇలా మైండ్ కళ్ళు మూసుకొని ప్రశాంతంగా జ్ఞా ఏమంటారు యోగా సంథింగ్ అంటారు కదా, ఇలా ధ్యానం ధ్యానం చేయడం నేర్పించాలన్నమాట. ఇలా చేయడం వల్ల ధ్యానం చేయడం మనస్ఫూర్తిగా ధ్యానం చేస్తే ఏమవుతుందంటే ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అంటే మనం ఏం చేస్తున్నాము ఏంటనేది ఆ పిల్లలకు తెలియాలి, ఓకేనా. ఈ బిజీ లైఫ్లో వాళ్ళని వదిలేసామనుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. చాలామంది పిల్లలు మా పిల్లలు చదువు రాదు అంటారు, ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళ ఫోకస్ స్కూల్లో ఉన్నా సరే వాళ్ళ స్టడీ వాళ్ళ బ్రెయిన్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, థింగ్స్ మీద వెళ్తుంది. కాబట్టి పిల్లలకి ఇలాంటివి నేర్పించాలి. అలాగే ప్రతిరోజు దేవుడికి నమస్కారం చేయించడము, ఓకేనా. వీక్లీ వన్స్ గుడికి తీసుకెళ్ళడము, ఇలాంటి దేవుడి మీద నమ్మకం ఇలాంటి కలిగించడానికి ఇలాంటివన్నీ చేయాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా పెద్దలను గౌరవించాలి. మనకంటే పెద్దవాళ్ళు ఎల్డర్స్ని గౌరవించాలి. విష్ చేయడము కనబడినప్పుడు, ఇలాంటివి పెద్దవాళ్ళు కనిపించినప్పుడు విష్ చేయడము, ఓకే, నమస్కారం చేయడము, ఇలాంటివన్నీ నేర్పించినట్లయితే పిల్లలు మంచిగా ఒక పద్ధతిగా పెరుగుతారు. వాళ్ళకు చదువుతో పాటు మంచి నైతిక విలువలు అనేవి పెరిగి వాళ్ళు మనం ఒక మంచి స్టేజ్కి అయితే వెళ్తారనమాట. ఎందుకంటే ఇవి మనం నేర్పిస్తేనే మన పిల్లలు నేర్చుకుంటారు. నెక్స్ట్ వాళ్ళు పెద్దగా వాళ్ళు పది మందికి నేర్పిస్తారు, అంతే కదా. మనము వదిలేసామనుకోండి, పి పిల్లలు ఇష్టం వచ్చినట్టు తయారైతే వాడు పెద్దగా అయిన తర్వాత మారమంటే ఎక్కడి నుంచి మారుతారు, అవునా కాదా? సో నేను చెప్పింది నిజమైతే నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ అయితే నేను మీకు అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Take care.